టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరైన సాయిపల్లవి కంఫర్ట్కు ఎంతగానో ప్రాధాన్యత ఇచ్చిన సంగతి తెలిసిందే. కంఫర్ట్ లేని రోల్స్లో నటించడానికి ఆమె అస్సలు ఆసక్తి చూపరు. అయితే ఛాన్స్ వస్తే స్పెషల్ సాంగ్స్లో నటిస్తారా అనే ప్రశ్న ఎదురుకాగా ఆ ప్రశ్నకు సాయిపల్లవి ఆసక్తికర సమాధానం ఇచ్చారు. సాయిపల్లవి ఇచ్చిన ఆ సమాధానం ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుండటం గమనార్హం. స్పెషల్ సాంగ్ విషయంలో నేను అంత కంఫర్టబుల్గా ఉండనని ఆమె తెలిపారు. అందువల్ల ఆ సాంగ్స్ నేను చేయలేనని సాయిపల్లవి అభిప్రాయం వ్యక్తం చేశారు. సాయిపల్లవి కంఫర్ట్కు ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మూవీ ఆఫర్లు తగ్గినా అభిమానించే అభిమానులు మాత్రం అంతకంతకు పెంచుకుంటున్నారు. ప్రస్తుతం తండేల్ సినిమాలో సాయిపల్లవి మరో పవర్ఫుల్ రోల్లో నటిస్తున్నారు. ఈ సినిమా సాయిపల్లవి రేంజ్ను మరింత పెంచడంతో పాటు ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ను ఊహించని స్థాయిలో పెంచే ఛాన్స్ అయితే ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సాయిపల్లవి పారితోషికం సైతం పరిమితంగానే ఉంది. సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోని పక్షంలో మిగతా రెమ్యునరేషన్కు తీసుకోవటానికి కూడా సాయిపల్లవి ప్రాధాన్యత చూపారని కామెంట్లు వినిపిస్తున్నాయి. సాయిపల్లవి ఎక్కువ సంఖ్యలో సినిమాలలో నటిస్తే బాగుంటుందని ఫ్యాన్స్ నుంచి కామెంట్స్ వినిపిస్తున్నాయి. సాయిపల్లవి భవిష్యత్తు ప్రాజెక్టులతో తమ రేంజ్ను మరింత పెంచుకుంటారేమో చూడాల్సి ఉంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.